nandigama ను అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తున్నామని మున్సిపల్ చైర్పర్సన్ మండవ కృష్ణకుమారి అన్నారు. గత పాలనలో ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదని తెలిపారు. ఏపీ ప్రభుత్వ విప్ తంగిరాల సౌమ్య ఆదేశాలతో 21 వార్డుల్లో బోర్ల మరమ్మతులు, నూతన బోర్లు వేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు ఏచూరి రాము, పట్టణ ప్రధాన కార్యదర్శి లక్ష్మీనారాయణ పాల్గొన్నారు.
ప్రభుత్వంలో తంగిరాల సౌమ్య గారి ఆదేశాలతో సమ్మర్ యాక్షన్ ప్లాన్లో భాగంగా బోర్లు రిపేర్ చేసాం 10 లక్షలతో. ఇప్పుడు 24 లక్షలతో కొత్త బోర్లు వివిధ వార్డుల 20 వార్డులలో బోర్లు వేస్తున్నాము. ఈ 10 నెలల నుంచి కూడా మన ప్రభుత్వం అభివృద్ధిలో ముందు ఉంటుంది. 5 సంవత్సరాల నుంచి ఏమీ అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు మన ప్రభుత్వం మాత్రం రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, బోర్లు అన్నీ రిపేర్ చేసి అభివృద్ధిలో ముందుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం nandigama మున్సిపల్ పరిధిలో సమ్మర్ యాక్షన్ ప్లాన్ లో భాగంగా గత 5 సంవత్సరాలు కూడా అరాచక ప్రభుత్వం నడిచిన సందర్భంగా ఎక్కడా కూడా మున్సిపాలిటీలో ఒక బోర్ రిపేర్ కానీ ఏ విధమైనటువంటి రిపేర్లకి నోచుకోలేదు. విగ్రహాల రాజకీయంతో కుటిల రాజకీయం నడిపి ఆ రోజు అభివృద్ధి అనేది కుంటుపడింది. ఈ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక nandigamaలో 20 వార్డులు ఉన్నా కూడా ప్రతి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న హ్యాండ్ బోర్లు రిపేర్ చేయడం కోసం 10 లక్షల రూపాయలు సమ్మర్ యాక్షన్ ప్లాన్ లో భాగంగా అన్ని బోర్లు రిపేర్ చేయడం జరిగింది. అలాగే నీటి ఎద్దడిని తట్టుకోవటం కోసం అన్ని వార్డులో కూడా ఎక్కువగా చేతి బోర్లు ఉపయోగించే ఏరియాలో 21 బోర్లు 19 లక్షల రూపాయల ఎస్టిమేట్ లో భాగంగా ఈ రోజు nandigamaలో అన్ని ఏరియాల్లో బోర్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఎన్డీఏ ప్రభుత్వం అభివృద్ధిలో ఎంతో దూసుకుపోతూ nandigamaలో కూడా మున్సిపాలిటీలో అభివృద్ధిలో భాగంగా అన్ని ఏరియాలో కూడా సిమెంట్ రోడ్లు వేయడం జరుగుతుంది. మేము ఇక్కడ తంగిరాల సౌమ్య గారు అలాగే కేశినేని శివనాథ్ చిన్ని గారి ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి గారి ఆదేశాల అనుసారం కూడా మేము అభివృద్ధికి ఎంతో పాల్పడుతూ ఇక్కడ ఉన్న అధికారులు, మా రాజకీయ నాయకులు అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నామని చెప్పని తెలియజేస్తున్నాం.
ఎన్ని బోర్లు అయినాయండి ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు 13 బోర్లు వేయటం జరిగిందండి. ఇంకా అనుబంధ పనులు 2 బోర్లు ఉన్నాయి. అనవసరం 17, 18 వార్డులో 5 బోర్లు ఉన్నాయి. మొత్తం కూడా ఇంకా 8 బోర్లు వేయవలసి ఉందండి. ఈ 8 బోర్లు అయిపోయిన తర్వాత వీటన్నిటికి కూడా హ్యాండ్ బోర్ సెట్లు బిగిస్తామండి.